హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోకి ఫిష్ తెచ్చారు. ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను మా స్టైల్లో. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో మనం ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ వేడయ్యాక కొన్ని మెంతులు వేసుకోవాలి. మనం ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ ఇప్పుడు కడాయిలో వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ఇవి వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి, బాగా కలిపాలి, బాగా వేగాలి. బ్రౌన్ కలర్లోకి రావాలి ఆనియను. బ్రౌన్ కలర్ వచ్చేసాయి, ఆనియన్ వేగిపోయింది. ఇంకా పచ్చిమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం ఇందులో. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, టమాటా వేసుకుందాం ముందు. అందులోకి ఉప్పు కూడా వేసుకుందాం. ఇవి బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు 2 చెంచాలు కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఫిష్ మసాలా వేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇందులో చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇంకా ఇంకొద్దిసేపు బాగా ఉడకాల. ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి మనం ఫిష్ ముక్కలు యాడ్ చేసేసుకుందాం. ఫిష్ ముక్కలు వేసేద్దాం కడాయిలో. ఒక్కొక్కటిగా వేసుకుందాం ఫిష్ ముక్కలు. చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. ఫిష్ చాలా టేస్టీగా వస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా సింపుల్ అన్నమాట ఇది. ఇంకో 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం, ఉడుకుతుంది. మూత పెట్టేసాం. 10 మినిట్స్ తర్వాత అయిపోద్ది కూర, చూపిస్తాను. కూర అయిపోయినట్టుంది, చూసేద్దాం. కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే టేస్టీగా ఉంటుంది. కూర ఏమో అయిపోయింది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.